పద్దెనిమిది వరకు రామా టాకీస్ అంబేద్కర్ భవన్లో హ్యాండీక్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్. ఈ నెల పద్దెనిమిది వరకు నిర్వహించే హ్యాండీక్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్లో చేనేత హస్తకళాకారులను మరింతగా ప్రజలు ఆదరించాలని నిర్వాహకులు కె హరీష్, సలోమి కోరారు. విశాఖ రామా టాకీస్ అంబేద్కర్ భవన్లో శుక్రవారం ప్రారంభించిన సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ హ్యాండీక్రాఫ్ట్స్ వారి చేనేత హస్తకళా ప్రదర్శన విశాఖ వాసులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. చేనేత హస్తకళాకారులను ప్రోత్సహించే ముఖ్య ఉద్దేశంతో శుక్రవారం ప్రారంభించిన సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ హ్యాండీక్రాఫ్ట్స్ వారి చేనేత హస్తకళా ప్రదర్శన విశాఖ వాసులను ఎంతగానో ఆకట్టుకునే విధంగా ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు తయారు చేసిన ఉత్పత్తులను ప్రదర్శిస్తూ నేరుగా విక్రయిస్తారని తెలిపారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు నిర్వహించే ఈ ప్రదర్శనలో ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, జైపూర్, న్యూఢిల్లీ తదితర రాష్ట్రాల కళాకారులు రూపొందించిన వివిధ రకాల కళాత్మక వస్తువులు, వస్త్రాలు విక్రయించడం జరుగుతుందన్నారు. స్థానికులను విశేషంగా ఆకట్టుకునే హస్తకళల ప్రదర్శనను ఆదరించి చేనేతను ప్రోత్సహించే ఉద్దేశ్యంతోనే నిర్వహిస్తున్న ఈ ప్రదర్శనకు ప్రవేశం ఉచితమని, చేనేత హస్తకళాకారులను మరింతగా ఆదరించాలని నిర్వాహకులు కె హరీష్, సలోమి కోరారు. వస్త్ర ప్రదర్శన ఈ నెల పద్దెనిమిది వరకు ఉంటుందని ఆమె తెలిపారు. ప్రదర్శనలో సుమారు యాభై స్టాల్స్కు పైగా ఉన్నాయని, దేశవ్యాప్తంగా ఉన్న అనేక రాష్ట్రాల నుండి చేనేత కార్మికులు తయారు చేసిన ఉత్పత్తులు ప్రదర్శనలో అందుబాటులో ఉన్నట్టు తెలిపారు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు కుటుంబ సమేతంగా విచ్చేసి చేనేతకారులను ప్రోత్సహించాలని కోరారు.
ఎగ్జిబిషన్ ఇది ఏమో this is starting from Jan twenty sixth నుండి Feb eighteenth twenty twenty four వరకు అండి. ఇది చేనేత హస్తకళ ప్రదర్శన మరియు అమ్మకం. ఇక్కడ మనకి చేనేత ఆ, సంబంధించిన హ్యాండ్లూమ్ సంబంధించిన ప్రతి ఒక్క సారీ మీకు ఉంటుంది, చుడిదార్లు ఉంటాయి, కుర్తీలు ఉంటాయి, మీకు ఇక్కడ బ్లాంకెట్స్ ఉంటాయి, మీకు ఇక్కడ అన్ని రకాల సారీస్ ఉంటాయండి. Whatever is available throughout India మీకు ఇక్కడ ఆల్మోస్ట్ మాకు ఒక ఫిఫ్టీ స్టాల్స్ ఉన్నాయన్నమాట. అన్ని రకాల saris, dress materials, nighties, langas, then you have towels, you have everything available over here. And వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా మగ్గాల నుండే తెస్తారండి. కొంతమంది అయితే డైరెక్ట్గా వాళ్ళ ఫ్యామిలీలోనే వీవ్ చేస్తారు. వీవ్ చేసి ఇక్కడ కొరియర్ ద్వారా పంపిస్తారనమాట. వాళ్ళ వైఫ్ ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఏంటి అక్కడ వీవ్ చేసి వాళ్ళు ఇక్కడ కొరియర్ ద్వారా సప్లై చేస్తున్నారనమాట. సో మీకు బయట కూడా చాలా స్టాల్స్ ఉంటాయి. రైట్ ఫ్రమ్ ఈటబుల్స్, మీకు అన్ని eatable items from throughout Andhra Pradesh అనమాట. అండ్ మీకు అన్ని మసాలాలు దొరుకుతాయి, చిన్నపిల్లలకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. అండ్ మీ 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 అండ్ అండ్ వైజాగ్ వాస్తవ్యులు అందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్ని విజిట్ చేసి ఈ స్- ఈ చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళని సపోర్ట్ చేయాలని నా మనవి. ఇక్కడ మనకి చాలామంది వీవర్స్ ఉన్నారండి. హస్తకళ ప్రదర్శన కాబట్టి ఆల్ హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్స్ ఇక్కడ ప్రదర్శనలో ఉన్నాయన్నమాట. అంత మనకి సారీస్ ఏంటి, మనకి ఎనీథింగ్, ఫర్ ఎగ్జాంపుల్ నా hand made soaps, for example towels ఏంటి, బ్లాంకెట్స్ ఏంటి, అండ్ వెంకటగిరి పట్టు పట్టు సారీస్ అయితే అన్ని, మంగళగిరి పట్టు, ఇంకా కలంకారీ, ఇంకా అన్ని రకాలు అనమాట.
వెంకటగిరి పట్టు, మంగళగిరి పట్టు,
ఇంకా సూటింగ్స్ ఉన్నాయి, షర్టింగ్స్ ఉన్నాయి, జీన్స్ ప్యాంట్స్ ఉన్నాయి, అన్ని రకాలు, Bengali cotton saris ఉన్నాయి, అన్ని nighties ఉన్నాయి, Jaipur nighties.
షూటింగ్ షర్టింగ్, Bengali cotton nighties, Jaipur Jaipur nighties,
In fact you have people from Chirala, Guntur, Vijayawada, and మనకి we have people from Patiala, we have people from West Bengal, from Bihar, from Uttaranchal, from Delhi, from N C R region.
అలాగే food, own made food.
Okay, and we have one from Karnataka అండి. We have people from South India also. చాలా రాష్ట్రాల నుండి ఇక్కడ వచ్చి ఉన్నారండి. ఒక నెల రోజులు మన visakhapatnam వాస్తవ్యుల కోసం. మా మనవి ఏంటంటే అందరూ వచ్చి ఈ స్టాల్స్ని విచ్చేసి ఇది జయప్రదం చేయాలని మా మా చిన్న కోరిక. Thank you.